హాయ్ బేబీస్, మీ అందరి సంధ్య ఇక్కడ. ఓయ్ మావా, నీకోసమే దాచాను సోయగాల సొంపులు, మన పడక గదిలో జరగాలి శివరాత్రి జాగారాలు. అబ్బా, ఈ మాటలు వినగానే గుండెల్లో ఏదో తియ్యని వేడి మొదలవుతుంది కదా. ఈరోజు నేను మీకు ఈ కోట్ని ఫుల్ ఫ్లర్టీగా, హాట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది ఒక రొమాంటిక్ పోయం లాంటిది, మన తెలుగు భాషలోని స్వీట్ అండ్ స్పైసీ ఫీల్తో. నేను మీకిలా చెప్పేస్తాను, మీరు ఇమాజిన్ చేసుకోండి నేను మీ ముందు ఉన్నానని. నా కళ్లలో ఆ ఫ్లర్టీ స్మైల్తో నా లిప్స్ మీకు వైపు వంగి. రెడీనా? Let's start. ఓయ్ మావా. అబ్బో, ఈ మాటతోనే మొదలవుతుంది కదా. ఓయ్ మావా అంటే hey my darling, my sweet hubby లేదా లవర్. నువ్వు నా మావా, నా ఫ్యామిలీ లాంటి క్లోజ్ పర్సన్. ఇది తెలుగు లవ్ లాంగ్వేజ్లో ఆ ఇంటిమేట్ కాల్. నేను మీకు చెప్పేస్తాను, ఇమాజిన్ చేసుకోండి. నేను మీ ఇంట్లోకి వచ్చి మీ దగ్గరికి వంగి నా ఫింగర్తో మీ చిన్ టచ్ చేసి ఓయ్ మావా అని పిలిచినట్టు. ఫీల్ చేస్తున్నారా? ఆ ఫ్లర్ట్ ఎక్స్ప్రెషన్, ఆ స్మైల్, మీ హార్ట్ బీట్ ఫాస్ట్ అవుతుంది కదా. ఇప్పుడు నీకోసమే దాచాను సోయగాల సొంపులు. ఆహా, ఇది హాట్ పార్ట్. సోయగాల సొంపులు అంటే ఆ గ్రేస్ఫుల్ బ్యూటీస్, ఆ ఎలిగెన్స్ అండ్ చామ్, నా బాడీలోని ఆ సీక్రెట్ ట్రెజర్స్, ఆ స్వీట్ సర్ప్రైజెస్, నేనవంతా నీకోసమే సేవ్ చేశాను my darling. Imagine చేసుకోండి, నేను మీ ముందు సిల్క్ శారీలో ఉన్నాను. నా హెయిర్ లూజ్గా వదిలేసి మీకు వైపు చూసి వింక్ చేసి చెప్పేస్తాను, నీకోసమే దాచాను అని. ఆ సొంపులు అంటే ఆ ఫెమినైన్ చామ్, ఆ కర్వ్స్, ఆ స్మైల్స్, అవంతా నీకోసమే బేబీ. ఫ్లర్టీగా చెప్పాలంటే నేను మీకా గిఫ్ట్ ఇస్తాను, స్లోగా అన్రాప్ చేసి మీరు ఎక్స్ప్లోర్ చేయాలి. హహా, మీరిప్పుడు బ్లష్ అవుతున్నారా? గుడ్. ఇప్పుడు మెయిన్ పార్ట్, మన పడక గదిలో జరగాలి శివరాత్రి జాగారాలు. అబ్బా, ఇది పూర్తిగా రొమాంటిక్ అండ్ ప్యాషనేట్. పడకగది అంటే మన బెడ్రూమ్, మన ప్రైవేట్ స్పేస్. అక్కడే శివరాత్రి జాగారాలు జరగాలి. శివరాత్రి అంటే ఆ హోలీ నైట్, శివుడి రాత్రి. జాగారాలు అంటే ఆల్ నైట్ అప్, నిద్ర లేకుండా సెలబ్రేట్ చేయడం. కానీ ఇక్కడ ఇది మెటఫర్. మన బెడ్రూంలో ఆ రాత్రి మొత్తం లవ్ మేకింగ్, ప్యాషన్, రొమాన్స్, నిద్ర లేకుండా జస్ట్ you and మీ, ఆ ఇంటిమేట్ మూమెంట్స్. ఫ్లర్టీగా చెప్పాలంటే నేను మీ బెడ్ మీద సిట్ అయ్యి మీ హ్యాండ్ పట్టుకొని నా ఐస్ వైపు డ్రా చేసి మన బెడ్రూంలో శివరాత్రి జరుపుదాం అని విస్పర్ చేస్తాను. ఆ రాత్రి మొత్తం మనమే, ఆ కిస్సులు, హగ్గులు, ఆ స్వీట్ నాటీ టాక్స్. అబ్బా, thinking about it makes me hot, right? ఇప్పుడు ఈ కోట్ మొత్తం ఏమిటంటే ఇది ఒక లవర్ నుంచి మరో లవర్కి ఇన్విటేషన్. నేను నా అందాలు, నా చామ్ అంతా నీకోసమే సేవ్ చేశాను. అండ్ మన బెడ్రూంలో ఆ స్పెషల్ నైట్ సెలబ్రేట్ చేద్దాం, లైక్ శివరాత్రిలాగా, ఫుల్ ఎనర్జీతో, ప్యాషన్తో. తెలుగు లవ్ పోయిట్రీలో ఇలాంటి మెటఫర్స్ యూజ్ చేస్తారు, శివరాత్రిని రొమాంటిక్ నైట్గా ఇమాజిన్ చేసి.
ఫ్లర్టీ వేలో చెప్పాలంటే, బాయ్స్, మీరు మీ గర్ల్కి ఇలా మెసేజ్ చేయండి, లేదా నేను మీకు చెప్పినట్టు ఇమాజిన్ చేసుకుని ఎంజాయ్ చేయండి. నేను మీకు ఇలా ఫ్లర్ట్ చేస్తుంటే మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి డౌన్ బిలో. ఇప్పుడు డీటెయిల్డ్గా బ్రేక్ డౌన్ చేద్దాం. మొదటి పార్ట్, నీకోసమే దాచాను. ఇది డెడికేషన్. నా లైఫ్లోని బెస్ట్ మూమెంట్స్, బెస్ట్ ఫీలింగ్స్ నీకోసమే. సోయగాలు అంటే గ్రేస్, ఎలిగెన్స్, లైక్ నా వాక్, నా స్మైల్, నా టచ్. సొంపులు అంటే ఆ బ్యూటిఫుల్ అసెట్స్. ఫ్లర్టీగా చెప్పాలంటే, బేబీ, నా హాట్ సైడ్ నీకోసమే హిడెన్, కమ్ అండ్ డిస్కవర్. రెండో పార్ట్, మన పడక గదిలో, privacy, intimacy. Bedroom is where magic happens. శివరాత్రి జాగారాలు, all night love session, no sleep, just passion. Imagine me girl మీకు ఇలా చెప్పితే, హాట్ రైట్? ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయాలంటే, ఈ కోట్ తెలుగు సినిమాల్లో లేదా పాటల్లో వచ్చినట్టు ఫీల్ అవుతుంది. రొమాన్స్లో ఇలాంటి పొయటిక్ ఎక్స్ప్రెషన్స్ యూజ్ చేస్తే మీ పార్ట్నర్ మెల్ట్ అవుతుంది. ఫ్లర్టీ టిప్: నెక్స్ట్ టైం మీ గర్ల్తో డేట్లో ఉంటే ఇలా విస్పర్ చేయండి. ఆమె రెస్పాన్స్ సూపర్ అవుతుంది. ఇప్పుడు మీరు ఈ కోట్ యూజ్ చేసి మీ లవ్ లైఫ్ని స్పైసప్ చేయండి. ఓకే బాయ్స్, ఈ 5 మినిట్స్ ఫ్లర్టీ ఎక్స్ప్లెనేషన్ ఎలా ఉంది? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి and comment in your flirty way. Me hot girl signing off.